చేసింది. ఆ అఘోరితో పాటు శ్రీ వర్షిని కూడా హైదరాబాద్కు పోలీసులు తీసుకొచ్చారు ఈరోజు. చాలా వివాదాల అనంతరం అఘోర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ aghori మోసాలు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందలు ఉన్నాయి. వెలుగులోకి రావడంతో అఘోరిని అరెస్ట్ చేయాలని ప్రజల నుంచి సైతం డిమాండ్ వచ్చింది. ప్రజల నుంచి డిమాండ్ రావడంతో ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేసినట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ శ్రీనివాస్ అనేవాడు ఇదే కృష్ణానగర్, ఇదే ఇందిరానగర్ రోడ్ల మీద చాలాసార్లు తిరిగిండంట గతంలో. ఏం చేశాడు? మామూలుగా ఇప్పుడు పేరుకే ఇక్కడ aghori, పురుషాంగం ఒక్కటే లేదు, కత్తి మీద అంతా ఈడు అబ్బాయే, ఈయనకున్నాయన్నీ అబ్బాయి లక్షణాలే. ఎందుకంటే ఇలాగే ఈ అమ్మాయిల మీద అత్యాచారాలు, చిల్లర పనులు చేస్తుంటే చెట్టు కట్టేసి కొట్టి ఆతలు పెట్టారు బాబుకి. ఆత పెడితే ఏం చేయాలి, అది ఇన్ఫెక్షన్ వచ్చి పాడైపోతే దాన్ని పోయి సర్జరీ చేసుకొని ఈరోజు నేను అఘోరినని చెప్పి వచ్చి సనాతన ధర్మం అని చెప్పి ఈడేం మాట్లాడు వచ్చిన కొత్తలో ఈడేం మాట్లాడు అన్ని ఛానళ్ళకు ఇంటర్వ్యూలు ఇస్తూ నేను సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ, నేను సనాతన ధర్మం గురించి వచ్చా, అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగితే అమ్మాయిల గురించి నేను మాట్లాడతా అది అని మాట్లాడు. అమ్మాయిలు అమ్మాయిలు అక్కడ పెళ్లి చేసుకుంటారా అని చెప్పి మాట్లాడండి. ఈడు ఏం చేసిండు ఈడు? ఈరోజు ఈడే ఆ అమ్మాయిని అలా అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాయమాటలు చేసి వశీకరణ చేసుకుని అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి పెళ్లి చేసుకుండు ఈడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుండు, ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్ శ్రీకృష్ణ అతన్ని పెళ్లి చేసుకుండు. ఆల్రెడీ మొదటి భార్య అని చెప్పి ఒక రాధిక అనే ఒక మహిళ వచ్చి కేసు పెట్టడం జరిగింది. మళ్ళీ మహిళా కమిషనర్లో కూడా ఆ అమ్మాయి కేసు పెట్టడం జరిగింది, మాట్లాడడం జరిగింది కలిసి మహిళా కమిషనర్కి. ఆఖరికి కుక్క పిల్ల కూడా వదలంట, కుక్క పిల్ల మహిళలో కూడా తాడు కట్టినంట వీడు. ఇక మరి ఈయనకి తాళ్ళు ఫ్రీగా దొరికినా ఎక్కడ పడితే అక్కడ కట్టడానికి. అసలు ఇలాంటి పిచ్చోని నమ్మడానికి ఆ అమ్మాయికైనా బుద్ధి ఉండాలి. చదువుకున్నావు కదా, చదువుకున్నావంటే అది వేరు, చదువుకున్నావు కదా నువ్వు, ఎలా మోసపోతావు? నీకన్నా ప్రాబ్లమ్స్ ఉందా అంటే మీ వాళ్ళు కూడా చెప్పారులే, కొంచెం నీకు కూడా కొంచెం మెంటల్ కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి. ఏదేమైనప్పటికీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. 14 రోజులు రిమాండ్ చేయడం జరిగింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుంచి అఘోరిని విచారణ చేస్తున్నారు. ఈ విచారణలో పలు విషయాలు వెల్లడవుతున్నాయి. aghori చేతిలో మోసపోయిన బాధితులు ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదులు చేయాలని పోలీసులు కూడా తెలిపారు. కాగా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో aghori విచారణ ముగిసింది. చేవెళ్ల కోర్టు కూడా ఇవాళ అఘోరిని మహిళా పోలీసులు తరలించారు. చేవెళ్ల కోర్టులో న్యాయమూర్తి ముందు అఘోరిని పోలీసులు హాజరుపరిచారు. అనంతరం అఘోరిని మోకిలా పోలీసులు రిమాండ్ చేయనున్నారు. ఈ సందర్భంగా మీడియాతో aghori మాట్లాడాలని చట్టం తన పని తాను చేసుకొని పోతుందని చెప్పారు. ఏమంటే చట్టం తన పని తాను చేసుకొని పోతుందంట అని చెప్పిందంట. ఈమె చెప్తున్నా ముచ్చట, కేసు కోర్టు పరిధిలో ఉందని ఏం మాట్లాడని చెప్పి అన్నది. ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేనని కూడా అన్నట్టు మనకు తెలుస్తుంది. ఎవరైతే తన భార్య వర్షిని ఉందో తనతో పాటే ఉంటుందని తెలిపింది. మరి జైల్లో మరి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ అఘోర్ని అరెస్ట్ చేశారో మరి ఏ జైల్లో వేస్తారు? మహిళా జైల్లో వేస్తారా, లేదంటే పురుషులు జైలు వేస్తారా? అటు ఇటు కానోడు కదా, ఎందులో వేస్తారు? విచారణలో భాగంగా లేడీ అఘోరికి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించినట్టు, దీంతోపాటు ఆమెని సంగారెడ్డి సబ్ జైలుకు తరలించారు. అదే సమయంలో శ్రీనివాస్ నుంచి వర్షిని, ఎవరైతే వర్షిని ఉన్నారో అమ్మాయిని కూడా వేరు చేసి పోలీసులు భరోసా సెంటర్కి పంపించారు. అక్కడ వర్షినికి భరోసా సెంటర్లో అధికారులు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఈ అమ్మాయికి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నట్టు తెలుస్తుంది మనకి. ఇప్పటికన్నా ఈ కౌన్సిలింగ్తోనన్నా ఈ అమ్మాయికి మరి దిమాగ్ పనిచేస్తా కరెక్ట్ లేదనేది మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ డాడీకి ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్ ఉన్న వ్యక్తి, వాళ్ళ ఫాదర్ ఎంత బాధపడుతున్నారు అంటే నిజంగా ఈ అమ్మాయి మరి ఆమె ప్రేమతో పోయిందా, డబ్బులు ఆశించి పోయిందా, ఏం పోయింది, ఎలా పోయింది అనేది తెలియదు మనకి ఇప్పటికీ. అసలు ఎలా నువ్వు ఆడు అట్టిటి కాని వాడిని పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటావు అమ్మా? నీకు ఆ మాత్రం తెలియదా? అసలు ఎలా నమ్ముతున్నావు? అరే వాళ్ళ ఇంట్లో వాళ్ళే అని నమ్మలేరు, నువ్వు మరి ఏ విధంగా నమ్ముతున్నావు? నీకు గత జన్మలో మేము భార్య భర్తలు అంటావు, మేము గత జన్మలో లవర్స్ అంటావు, ఏం మాట్లాడుతావు అర్థం కాదు. నీ అన్ని చూసాను రీల్స్ గీల్స్ కథలన్నీ. మా మీద ట్రోలింగ్స్ చేస్తున్నారు, ఏరే పని ఏం లేదంటూ న్యూస్ వాళ్ళకని మాట్లాడుతున్నారు. ఇక మీ హైదరాబాద్ తెలంగాణలో మీది ఒకటే ఆ టాపిక్ అట్టుంది. ఎందుకంటే నువ్వు అమ్మాయి వెళ్ళేవాడు మీ ఫాదర్ మదర్ అందరూ బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి అందరు మీడియా వాళ్ళందరూ చేస్తారు, కానీ ఏదో పని పాట లేక కాదు. ఇప్పటికైనా కౌన్సిలింగ్లో పోలీసు వాళ్ళు చెప్పిన కౌన్సిలింగ్లో విని మీ అమ్మా నాన్నతో వెళ్ళి మంచిగా జీవితాన్ని కొనసాగించు, మీ అమ్మ నాన్నకు తోడుగుండు. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తున్నారు. ఈ విచారణలో పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎవరైతే ఇప్పుడు అఘోర్ ఉన్నారో అఘోర్ని అరెస్ట్ చేసిన విజువల్స్ కొన్ని, అలాగే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్న విజువల్స్ కొన్ని ఉన్నాయి, ఒకసారి చూపిస్తా చూడండి. aghori ఆలియా శ్రీనివాస్, ఇక్కడ అసలు aghori కాదు. అఘోర్ అంటే ఏంటి? ఎక్కడ ఉండాలి? జనాల మధ్యలో కాదు. అఘోర్ అంటే ఈయన జనాల మధ్యలో ఉంటాడంట, కారు ఉంటుందంట, ఫోన్ ఉంటుందంట. ఈయన ఏం చెప్పిండు గతంలో? నేను సనాతన, ప్రతి వాడు సనాతన ధర్మం గురించి మాట్లాడేవాడు అయిపోయాడు. నేను సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నా, నేను సనాతన ధర్మం గురించి వచ్చాను, అమ్మాయిలకు జరిగే అన్యాయాల మీద నేను పోరాడతానని చెప్పి, అమ్మాయిలు అమ్మాయిలు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారని చెప్పి ఎవడు ఈడు మాట్లాడిండు. ఈ ఆలియాస్ ఎవరైతే శ్రీనివాస్ ఉన్నాడో ఈడు మాట్లాడిండు. మరి ఇప్పుడు చేసింది ఏంటి? మాయ మాటలు చెప్పి ఎవరైతే అమ్మాయి వర్షన్ ఉందో అమ్మాయిని తీసుకొని పోయి పెళ్లి చేసుకొని, అసలు నిజంగా అసలు ఈయనకి బుద్ధి లేదు, ఈడు మెంటల్ గాడు, ఈడు సైకో, అసలు ఈడు aghori ఎందుకు మారిండు? ఇలాగే అన్ని చిల్లర పనులు చేస్తే చెట్టు కట్టేసి కొట్టి ఆత పెడితే ఆశ కట్ చేయించుకొని aghori అవతారంతో బయటకు వచ్చిండు వీడు. ఈయనకి బుద్ధి లేదు, ఆ అమ్మాయికి ఉండొద్దా బుద్ధి? Sri Varshini అమ్మా నాన్న అన్నల కంటే నీకు ఎక్కువ అయిపోయిందా? మేము ఏ జన్మలో మేము భార్యాభర్తలం, నా మొగడు భర్త I love you అంట. బుద్ధి ఉండాలి. చదువుకున్నావు కదా నువ్వు, చదువుకున్నావు అమ్మ నువ్వు, ఇప్పటికైనా మారుతావా మళ్ళీ వెళ్తావా అంతనే?
నాకు తెలిసి ఆ అమ్మాయికి కూడా మరి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయో మరి, అందుకే అలాంటి మరి ఇష్టపడుతున్నట్టుంది. ఇక మనం అనకూడదు కానీ ఒక అమ్మాయి గురించి మరి అలా చేస్తున్న అమ్మాయి కూడా. నెక్స్ట్ పోలీస్ స్టేషన్ నుంచి హాస్పిటల్కి ఏదైతే చెకప్ల గురించి అఘోర్ని హాస్పిటల్ తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది విచారణ అనంతరం. మొత్తానికైతే ఇది తెలుగు రాష్ట్రాల్లో aghori ఆలియా శ్రీనివాస్ అంశం చాలా సంచలనంగా మారింది. అఘోర్ని అరెస్టు చేయాలని చాలామంది పెద్ద ఎత్తున ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రజల నుంచి డిమాండ్ రావడంతో ఈ విషయంపై చాలామంది మాట్లాడడం వల్ల తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్టు మనకు క్లియర్గా అర్థమైంది. అఘోరుపై నిఘా పెట్టిన పోలీసులు ఎట్టకేలకు ఉత్తరప్రదేశ్లో అరెస్ట్ చేసి ఈరోజు హైదరాబాదు నార్సింగ్ తీసుకురావడం జరిగింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఎవరైతే ఈ అఘోరి శ్రీనివాస్ ఉన్నాడో ఏసీపీ విచారణ కూడా చేశారు. సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఇతని మీద ఓ చీటింగ్ కేసుతో పాటు బెదిరింపు కేసు కూడా ఫైల్ అయి ఉంది. ఎవరైతే ఒక మహిళ వద్ద నుంచి ఈ శ్రీనివాస్ తాంత్రిక పూజల పేరుతో aghori 10 లక్షల రూపాయలు కాజేసి మోసం చేశారని చెప్పి ఫిర్యాదులు కూడా పోలీసులకు అందాయి. ఉత్తరప్రదేశ్లోని ఉజ్జయిని తీసుకెళ్లి